19వ సర్గము. వాలినేలగూలిన వార్తను విని దుఃఖితయైన తార అంగదునితోగూడి రణభూమికి బయలుదేరుట, భయకపింతులై పారిపోవుచున్న వాలియనుచరులను అట్లు పారిపోవలదు అని తార కోరుట, అనంతరము ఆమె వాలి (తనభర్త) దుర్దశను జూచి విలపించుట. వానర ప్రభువైన ఆవాలి శ్రీరాముని తీవ్రమైన బాణపు దెబ్బకు నేలపై పడియున్నవాడై ఆ రఘువరుడు సహేతుకముగా పలికిన మాటలను విని ఏమియు మాట్లాడక మిన్నకుండెను. సుగ్రీవునిరాళ్ల దెబ్బలకు వాలి యొక్క అవయవములు శిథిలములయ్యెను, చెట్ల తాకిడికి అతడు మిగుల గాయపడెను. శ్రీరాముని బాణాహతికి ప్రాణములు అన్నుబట్టి అవసానదశకు చేరి అతడు స్పృహను కోల్పోయెను. వానర్శ్రేష్ఠుడైన వాలి రణరంగమున శ్రీరాముడు ప్రయోగించిన బాణము యొక్క దెబ్బకు మిక్కిలి గాయపడి పడియున్నట్లు అతని భార్యయగు తారకు తెలిసెను. భర్త యొక్క వధవార్తను వినినంతనే ఆమె గుండె బ్రద్దలయ్యెను. ఆ అప్రియ వార్తను విని ఆమె భయముతో చలించిపోయెను. వెంటనే ఆమె తన కుమారునితోగూడి అనేక కక్షలను దాటుచు ఆ కొండగుహ నుండి బయటికి వచ్చెను. అంగదుని అనుయాయులైన వానరులు మిగుల బలశాలురే అయినప్పటికీ ధనుస్సును చేతబట్టియున్న శ్రీరాముని జూచి ఎంతయు భీతిల్లి పారిపోయిరి. జట్టు నాయకుడు హతుడు కాగా మృగముల నేను తమ గుంపును వీడి చెల్లాచెదరై పరుగులు దీయిచున్నట్లు వాలి పడిపోవుటతో మిక్కిలి భయపడి పారిపోవుచున్న వానరులను ఆతారచూచెను. ఆ వానరులందరూ శ్రీరాముని జూచి ఆయన బాణములు తమను వెంటాడుచున్నట్లుగానే భావించి గడగడలాడుచుండిరి. అట్టి స్థితిలోనున్న వారిని సమీపించి తార మిగుల దుఃఖితయై వారితో ఇట్లనెను: ఓ వానరులారా, మహారాజైన వాలికి మీరు అందరును అనుచరులు గదా. ఆ స్వామిని వీడి దిక్కులేని వారివలె భయపడి ఏల పరుగులు దీయిచున్నారు? రాజ్యలోభముచే సుగ్రీవుడు పన్నిన పన్నాగమిది. శ్రీరామునిచే దూరము నుండియే పడగొట్టగల తీవ్రములైన బాణములను ప్రయోగింపజేసి అతడు తన అన్నను దెబ్బతీసెను. కనుక మీరు భయపడవలసిన పనియేమి? కామరూపులైన ఆ వానరులందరూ వాలి భార్యయగు తార పలికిన మాటలను వినిన పిమ్మట సమయమునకు తగినట్లు యుక్తియుక్తముగా ఆమెతో ఇట్లు నుడివిరి: ఓ దేవి, మృత్యువు శ్రీరాముని రూపములో వచ్చి వాలిని హతమార్చి తీసుకుని పోవుచున్నది. కాని నీ పుత్రుడైన అంగదుడు జీవించియేయున్నాడు. కనుక అతనిని రక్షించుకొనుటకై మరలి రమ్ము. వీరుడైన వాలి విసరిన మహావృక్షములను, పెద్ద పెద్ద శిలలను వజ్రతుల్యములైన తన బాణములచే వమ్ముచేసి శ్రీరాముడు వాలిని పడగొట్టెను. ఇంద్రునితో సమానమైన శక్తిగల వాలి పడిపోయిన వెంటనే ఈ వానరబలములన్నీను చెల్లాచెదరై కిష్కింధ వైపుగా పరుగెత్తుచున్నవి. ముందు కిష్కింధ నగరద్వారమును రక్షించుచుకొనవలెను. మీ కుమారుడైన అంగదుని పట్టాభిషిక్తుని గావింపవలెను. అతడు రాజ్యసింహాసనమున ఆసీనుడైన పిమ్మట వానరులందరూ ఆయనను సేవింపగలరు. అమ్మ, అట్లుగానిచో ఈ కిష్కింధయందు నివసించుట మాకు సమ్మతముగాదు.
అప్పుడు వెంటనే వానరులు అందరునూ ఇతర దుర్గములను ఆశ్రయింతురు. వానర ప్రభువైన వాలి కొంతమంది వానరులను కిష్కింధ నుండి వెళ్లగొట్టెను. వారిలో కొందరు తమ భార్యలను ఈ కిష్కింధలోనే ఉంచి వెళ్ళిరి, మరికొందరు భార్యలతో గూడి సకుటుంబముగా వెళ్ళిపోయిరి. భార్యలను ఇక్కడనే ఉంచి వెళ్ళినవారు విరహబాధలలో ఉన్నారు. భార్యలతో సకుటుంబముగా వెళ్ళినవారు పరస్త్రీగమనాభిలాషులై ఉన్నారు. ఇంకను సుగ్రీవాది జ్ఞాతులు ఉండనే ఉన్నారు. ఈ అందరి వలనను మనకు నిరంతరము ప్రమాదము పొంచియుండును. స్మితభాషిణి దరహాసముతో మాట్లాడునది యైన తార తనకు సమీపమున ఉన్న వానరులు పలికిన మాటలను విని తన స్థాయికి తగినట్లుగా నిండుగా ఇట్లు వచించెను. వానరులారా, వానరోత్తముడు మహాత్ముడు అయిన నా భర్త మృతి చెందిన పిమ్మట నాకు పుత్రునితో పనియేమి? ఇంక రాజ్యమెందులకు? నాకు నా జీవితము మీదనే ఇచ్చనసించినది. శ్రీరాముని బాణపు దెబ్బకు నా స్వామి నేలగూలెను. ఇంక ఆ మహాత్ముని పాదములే నాకు గతి. ఈ విధముగా పలికిన పిమ్మట తార శోకముతో కృంగిపోయి చేతులతో గుండెలపై బాదుకొనుచు తలపై కొట్టుకొనుచు దుఃఖముతో పరుగెత్తెను. అట్లు పరుగిడిచూ ఆమె యుద్ధములలో ఎదిరించిన మాయావి మొదలగు దానవ ప్రముఖులను మట్టి కరపించిన తన భర్త భూమిపై పడియుండగా చూచెను. ఇంద్రుడు వజ్రాయుధమునువలె వాలి మహాపర్వతములను సైతము విసిరివేసెడివాడు, వాయువువలె మహావేగముగలవాడు, మహామేఘములవలె గర్జించువాడు, ఇంద్రునియంతటి పరాక్రమశాలి. అట్టివాడు ఇప్పుడు వర్షించిన మేఘమువలే చేష్టలుడిగియుండెను. అతడు భయంకరముగా గర్జించువారిని సైతము తన గర్జనలతో గడగడలాడించువాడు. మహావీరుడైన శ్రీరాముని చేతిలో నేలకొరగిన శూరుడు. మాంసము కొరకై ఒక సింహము మరియొక సింహముచే మడిసినట్లు రాజ్యము కొరకై తమ్ముడైన సుగ్రీవుని కారణముగా ఇతడు హతుడయ్యెను. సకల జనులచే పూజింపబడునదియు పతాకములతో ఒప్పుచున్నదియు వేదికలచే శోభిల్లుచున్నదియు అయిన ఒక దేవాలయమును అందుదాగిన సర్పము కొరకు గరుత్మంతుడు పడగొట్టగా అది శిథిలావస్థకు చేరును. దానివలె వాలి దీనస్థితిలో పడియుండెను. అప్పుడు శ్రీరాముడు తన ధనుస్సును నేలకు మోపి దానిని ఆనుకుని నిలబడియుండెను. లక్ష్మణుడును ఆయన ప్రక్కన ఉండెను. వాలి తమ్ముడైన సుగ్రీవుడును అచటనే ఉండెను. వారినందరినీ తార నిర్మల చిత్తముతో చూచెను. పిమ్మట ఆమె వారిని అధిగమించి ముందునకు సాగి యుద్ధభూమియందు పడియున్న తన భర్తను చూచెను. ఆయన దీనస్థితిని గమనించి ఆమె గుండె పగిలెను, శోకసంతప్తయే నేలమీద పడిపోయెను. పిదప తార నిద్ర నుండి మేల్కొనిన దానివలె లేచి ఆర్యపుత్ర అని బిగ్గరగా గగ్గోలు పెట్టెను. అనంతరము ఆమె మృత్యుపాసములచే బంధింపబడిన అవసానదశకు చేరిన తన పతిని జూచి కన్నీరు మున్నీరుగా విలపించెను. ఆడు లకుమికి పిట్టవలె ఆక్రందించుచున్న ఆతారను ఆమె వెంటవచ్చిన అంగదుని చూచి సుగ్రీవుడు మిక్కిలి విషాదమునకు లోనయ్యెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది 19వ సర్గము.